హాయ్, అత్తమ్మ రుచులకి స్వాగతం. ఈరోజు మన కోసం అత్తమ్మ పానీపూరి చేస్తున్నారు.
గిలాసుడు బఠానీలు తీసుకొని బౌల్లో పోసుకొని వాటర్ పోసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. కుక్కర్ తీసుకొని నానబెట్టిన బఠానీలు, శనగపప్పు, 2 ఆలుగడ్డలు, 2 టమాటాలు వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకొని ఒక 20 నిమిషాలు అవి ఉడికించుకోవాలి. 20 నిమిషాలు అయింది. దాన్ని మూత తీసిన మంచిగా ఉడికింది. ఇక దాన్ని మంచిగా తుక్కు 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 చేసుకోవాలి. సాల్టు, కారము, చాట్ మసాలా, కొంచెం కార, కొంచెం ఆనియను వేసి మంచిగా కొన్ని వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. బఠానీ రెడీ అయింది. పానీపూరీలకు పానీ చేసుకుందాం. మిక్సీ గిన్నె తీసుకొని పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కొంచెం ఉప్పు, కొద్దిగా వాటర్ వేసి మంచిగా మెత్తగా పట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకొని కొంచెం చారు వేసి ఆ చారులో ఇప్పుడు పట్టింది మిక్సీ పట్టింది అందులో పోసి కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకొని ఆయిల్ పోసి పానీపూరి మంచిగా కాల్చుకోవాలి. పిల్లలు రాండి, పానీపూరి రెడీ అయింది.
ఎలా ఉంది మా అత్తమ్మ పానీపూరి చేసింది? మీకు నచ్చితే మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.